మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో గల 34, 35, 36 సర్వే నెంబర్ గల దళితులకు సంబంధించిన భూమిపై స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ అక్రమార్కులు అక్రమంగా నిర్మాణాలు చేస్తున్నారని కలెక్టర్కి, ఎంఆర్ఓకి మరియు మున్సిపల్ ఆఫీసులలో అక్రమ నిర్మాణాలు ఆపాలని తగిన చర్యలు తీసుకోవాలని వ్రాతపూర్వకంగా విజ్ఞప్తి చేశామని బాధితులు తెలిపారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న municipal commissioner Shailaja, federation chairman, senior నాయకులు రాపోలు రాములతో కలిసి సర్వే నెంబర్లు గల అటు స్థలంలో జరుగుతున్నటువంటి నిర్మాణాలను పరిశీలించారు. సానుకూలంగా స్పందించిన కమిషనర్ స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ నిర్మాణాలు చేపట్టడాన్ని ఖండించారు. త్వరలోనే అటు నిర్మాణాలపై తగిన చర్యలు తీసుకుంటామని, అక్రమ నిర్మాణాలను సీజ్ చేయడం లేదా తొలగించడం జరుగుతుందని, అవసరమైన చోట్ల ప్రభుత్వ ఉత్తర్వులు బోర్డర్లు నాటుతామని తెలిపారు. ఈ సందర్భంగా రాపోలు రాములు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పేద దళిత కుటుంబాలకు సంబంధించిన భూమిలో స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు ఈ భూములను అమ్ముకొని సొమ్ము చేసుకున్నారన్నారు. ఈ భూముల్లో స్టేటస్ కో ఉన్నప్పటికీ అక్రమ నిర్మాణాలు చేపడుతూ అక్రమార్కులు దండిగానే దండుకున్నారని, దీనికి టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా సహకరిస్తున్నారని ఆరోపించారు. వీటన్నింటిపై దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని కమిషనర్కి విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో federation vice chairman Edla Srinivas Reddy, federation సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, అట్టి భూమికి సంబంధించిన దళిత కుటుంబాలు పాల్గొన్నారు.
35, 36లో టెనెంట్ రైట్స్ అనే దాని కింద హైకోర్టు నుండి స్టే ఆర్డర్స్ ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది వాళ్ళు పిటిషనర్స్. సో దాంట్లో భాగంగా గతంలో టీపీఎస్, టీపీఓలు కూడా ఇక్కడ జరుగుతున్న ఆన్గోయింగ్ కన్స్ట్రక్షన్స్ని స్టాప్ చేసిండ్రు. మళ్ళీ అగైన్స్ కూడా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయని ఆ కన్సర్న్ ఎవరైతే కోర్టుకు వెళ్ళడం జరిగిందో వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు. టెనెంట్ రైట్స్ అనేది ఇప్పటికీ పెండింగ్లో ఉంది, స్టేటస్ కోలో ఉంది కాబట్టి ప్రజెంట్ ఆన్ గోయింగ్ కన్స్ట్రక్షన్స్ ఉండకుండా ఆపమని అడిగారు. దాంట్లో భాగంగా ఈరోజు విజిట్ చేశాము. ఇక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్స్ ఏ ఉన్నా కూడా కోర్టు ఆర్డర్స్ ప్రకారం ఒబే చేయడం జరుగుతుంది. ఫర్దర్ అందరికీ ఇక్కడ ఉన్న పీపుల్ ఎవరైతే ఒకవేళ గతంలో పర్చేజ్ చేస్తుంటే వాళ్ళకి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం ఏంటంటే, ఇక్కడ ఎవరు కూడా కోర్టు కేసు క్లియర్ కాంది కన్స్ట్రక్షన్స్ అనేవి టేకప్ చేయొద్దు. చేసినా కూడా ఇమీడియట్లీ దాన్ని మున్సిపల్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటాం.
షెడ్స్ కూడా వేయకమని చెప్పారు.
మరి ఇక్కడ షెడ్లు అవుతున్నాయి మేడం.
ఎలాంటి కన్స్ట్రక్షన్స్ చేయొద్దు ఫర్దర్ అనేది మున్సిపల్ అథారిటీగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం.
ఇక్కడ కొత్త
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని చెంచల్ర గ్రామ పరిధిలో గల 34, 35, 36 సర్వే నంబరు, అది 36 ఎకరాల 17 గుంటలు. ఈ భూమి పండు చెన్నై అనే ఆయన దీనికి టెనెంట్ రక్షిత కౌలుదారుగా గతంలో నమోదై ఉన్నది. అయితే దానిని ఇక్కడ స్థానికులు కొంతమంది పట్టదారుతో కుమ్మక్కయి ఈ టెనెంట్ దారులకు, ఈ కౌలుదారులకు ఎలాంటి ప్రమేయం లేకుండా వాళ్ళని కాదని వాళ్ళంతా కూడా లేఅవుట్ చేసి అమ్ముకుంటారు. దాని పద్ధతి ఏముంటుందంటే, ఈ టెనెంట్ వాళ్లకు 60%, పట్టదారులకు 40% ఉంటుంది. ఈ 60% వాళ్ళను కన్సల్ట్ చేయకుండా 40% వాళ్ళు మిగతా స్థానిక ఉన్న నాయకులు కొంతమంది వాళ్ళే ఈ ఊర్లో ఏలేటోళ్ళే వాళ్ళు దాన్ని లేఅవుట్లు చేసి అమ్ముకుని ఇష్టానుసారంగా వాళ్ళని అమ్ముకుంటారు. వీళ్లకు మరి తెలిసిన తర్వాత ఇది మా భూమి అని తెలిసిన తర్వాత దీన్ని గతంలో వాళ్ళంతా కూడా వ్యవసాయం చేసిండ్రు, పంటలు పండించారు, అనేక మంది అనేక కార్యక్రమాలు జరిగినాయి ఆ భూమి మీద. కానీ వాళ్ళను భయపెట్టి భయభ్రాంతులు చేసి వాళ్ళని ఎలాంటి వాళ్ళను కేర్ చేయకుండా ఆ భూములు అంతా అమ్ముకుంటే ఇక ఇక్కడ స్థానికంగా వాళ్ళు బలవంతులు, వీళ్ళు బలహీనులు, పేదలు, ఎస్సీలు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలని చెప్పి ఆ రోజున ఎంఆర్ఓ గారిని, స్థానిక ఎంఆర్ఓ గారిని ఆశ్రయించగా కోర్టులో అక్కడ దావా వేయగా ఎంఆర్ఓ గారు వీళ్ళ ఫేవర్లో ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ అయిన తర్వాత దాన్ని సర్వే చేసిర్రు, ఫెన్సింగ్ వేయటానికి ప్రయత్నం చేస్తే వీళ్ళందరూ కూడా ఆ దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఇంకా లాభం లేదని చెప్పేసి వీళ్ళు కోర్టును ఆశ్రయిస్తే 2008 సంవత్సరంలో అక్కడ స్టేటస్ కో ఆర్డర్ వచ్చింది. అంటే భూమి ఎట్లుంది అట్లే ఉండాలి, దీన్ని ఎలాంటి నిర్మాణాలు కానీ ఏ విధమైన స్ట్రక్చర్ చేంజ్ చేయకూడదు అని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన తర్వాత అది మున్సిపల్ ఆఫీస్ కూడా రావటం జరిగింది. స్థానిక సంస్థలు దాన్ని ఎట్లాంటి కేర్ చేస్తలేరు. కోర్టు ఆర్డర్ను సైతం వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అప్పుడు మరి అదే కోర్టు నుంచి 2021లో వాళ్ళు ఈ మున్సిపాలిటీని కూడా ఇన్వాల్వ్ చేసి మరి వాళ్ళు కూడా కోర్టుకు ఇడిస్తే దాని మీద వాళ్ళు అప్పుడు కూడా స్పందించారు. ఆ తర్వాత కూడా కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా ఏదైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో ఆ కావ్య కానీ రాణి కానీ వీళ్ళందరూ కూడా ఏంది అంటే లంచాలకు లోబడి ఇక్కడ కూడా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మరి కమిషనర్ గారికి రాంగ్ రిపోర్ట్ ఇచ్చింది. మేమందరూ కూడా ఏం లేదు, ఎట్లా నిర్మాణాలు జరుగుతలేవని చెప్పి మళ్ళీ కలెక్టర్ గారికి అనేక సార్లు ప్రజా దర్బార్లో లెటర్లు ఇచ్చిన తర్వాత వారికి నోటీస్ వచ్చింది. ఒక వారం రోజులలో మీరు సైట్ ఇన్స్పెక్షన్ చేసి వాస్తవంగా పరిశీలించి నాకు ఖచ్చితంగా రిపోర్ట్ ఇవ్వాలని చెప్పినప్పుడు వారు ఈరోజు సైట్ మీదకి రావడం జరిగింది. స్వయంగా వారు పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత కూడా 100 నిర్మాణాలు జరిగినాయి. మేము ఈ సందర్భంగా కమిషనర్ గారికి తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా వాటి అన్ని మీద చర్యలు తీసుకోవాలి, వాటిని అన్ని కూడా ఖచ్చితంగా కూలగొట్టాలి. ఏదో వాళ్ళకి పెనాల్టీలు వేసి సీజ్ చేసి అది కాదు కావాల్సింది. సీజ్ చేస్తే మీరు రాజకీయ నాయకుల మోచేతి కింద ఉంటారు కాబట్టి మీరు ఎట్లయినా బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, మీ నోరు మూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి అక్రమ కట్టడాలు మొత్తం కూడా డిమాలిష్ చేసినట్టయితే ఇతరుల వాళ్ళకు కూడా భయం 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 ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా చర్యలు తీసుకోవాలి, ఈ పేదలకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము కూడా బోడుప్పల్ ఫెడరేషన్ పక్షాన వారికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు నిజమైనటువంటి వాళ్ళు బాధితులు, వాళ్ళు ఎట్లాంటి మరి ఇవన్నీ చేయరు. వాళ్ళ కుట్రలు కుతంత్రాలు తెలియదు, ఎవరి దగ్గర లాక్కోవాలనేటువంటి ఆ దురాలోచన లేని వాళ్ళు. కాబట్టి మనం అందరూ కూడా వాళ్ళ పేద ప్రజల కోసం ఖచ్చితంగా మరి ప్రభుత్వము, కమిషనర్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకొని అక్రమార్కుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసినా వాటిని కూడా తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.